నమస్కారం అందరికీ నిన్న రాయనగర్లోన ఖాళీ స్థలాల మీద గుర్షణలు వేసుకుని చాలా రోజులు బతుకున్నారు యాక్చువల్లీ సేమ్ సంబంధించినది కనుక గవర్నమెంట్ సంబంధించి గవర్నమెంట్ కూడా గవర్నమెంట్ పని చేసుకోబోయినారు దీంట్లో ఎమ్మెల్యే అన్నకి ఎటువంటి సంబంధమే లేదు మాట వెళ్తే ఎమ్మెల్యే కొత్త ఎమ్మెల్యే వచ్చినాడు ఆయన ఏం చేస్తాడు అనే లెక్కలోనే వాడు మీకు ఇంతగా చేయడం యా ఎమ్మెల్యే లేదు మన ఆదోని గురించి మాట్లాడుతున్నాడు అంటే మెయిన్ ఇప్పుడు ఇంత ముందు పాత వాళ్ళు ఉన్నారు ఎమ్మెల్యేలు ఒక్కరు కూడా మన అమరావతి ఆదోని గురించి చెప్పలేదు కానీ ఈ రోజు ఎమ్మెల్యే అయినా అందరు నిలబడి మా ఆదోనికి రోడ్లు లేవు మా ఆదోనికి కాలు లేవు మా అదోనికి లైట్లు లేవని ఇంత కొట్లాడేవాళ్ళు మేమే ఖర్చు పెట్టుకునే స్థలాలైతే తీపిచ్చాలని అయితే లేదు కదా వాళ్ళకి సాయం అదే రాయనగర్ వాళ్ళకి కళ్ళు లేకున్న పిల్లకి ఇంటికి పోయి వస్తున్నాడు ఏ ఎమ్మెల్యే ఏ రోజు ఆ ఇంటికి వెళ్ళలేదు కానీ ఖాళీ స్థలాల్లో ఉంది కనుక గవర్నమెంట్కి సంబంధించింది కనుక వాళ్ళ పని వాళ్ళు చేసుకోపోయినాడు కానీ ఎమ్మెల్యే సార్ ఆడే కానీ డబ్బులు తీసుకున్నట్లేడని ఉంది సేన ఆయనే చెప్తున్నాడు కదా డబ్బులు తీసుకోలేదు కానీ వీళ్ళందరికీ కూర్చోబెట్టి మాట్లాడు ఇంకోటి రాయనగర్లోన రాయనగర్ వాట్సాప్లోనే ఒక లేడీ ఉంది ఆ లేడీ ఎక్కడ వెళ్ళింది ఆ రోజు తీపిచ్చే రోజు ఆయన నిలబడి తీ తీయకూడదు అని చెప్పారు ఇప్పుడు ఆయన తరపు నుంచి మీరు అందరు నిలబడి సపోర్ట్ ఇస్తున్నారు అన్న అన్నకు తిట్టడానికి ఎమ్మెల్యే అన్న ఎటువంటి ఆడపిల్లలు వస్తే దేహీ అని వస్తే అన్న సాయం చేసినా కానీ ఏ ఒక్క ఆడపిల్లకి నేను పని చేయనని ఈ నీ కుదు అనలేదు ఈ రోజుకి కొత్త సారని మీరు అన్నప్పుడు కొత్త ఎమ్మెల్యేకి తెలియదు కానీ కొత్త ఎమ్మెల్యే గెలిపించుకున్నాం కానీ అన్ని పనులు జరుగుతున్నాయి జరిగేదానికి మీరు ఎందుకు అడ్డం వెళ్తున్నారు ఈ రోజు ఆ అన్నకు అంటున్నారనే మాకు కూడా బాధేసింది ఆడపిల్లల తరఫు నుంచి అయితే మామైతే చాలా బాధపడతాం మీరు ఓటు వేయడానికి మాత్రమే సహకరించారు కానీ మేము ఓటు గెలిపించుకోవడానికి కష్టపడినాం మనం ఆదరణ మొత్తం కష్టపడినాం లేదని లేదు కానీ మీకు సలహాలు ఉన్నాయి కదా మీరు ఎందుకు ఇంట్లో పోయి సలహాలు కాపురాలు ఎందుకు చేయడం లేదు గవర్నమెంట్ ఆడే ఉండి చేయాల్సిన అవసరం అయితే లేదు కదా మీకు కుళాయిలు వేసినారు రోడ్లు వేసినారు కదా మీకు లేకున్నప్పుడు పక్షాన గవర్నమెంట్ సాయం చేస్తాను నిన్న కూడా అనింది సిఎస్ఆర్ కూడా చెప్పాడు నిన్న ఏమని మీరు ఇంట్లో ఆడ ఉండిపోయి కాపురం చేస్తే మేము ఖచ్చితంగా వచ్చి మీకు హెల్ప్ చేస్తామా అన్నప్పుడు మీరు ఎందుకు వెళ్ళడం లేదు ఎమ్మెల్యే సార్ అనలానే కదా మీరు అంతమంది ఇదైతున్నది ఎమ్మెల్యేని వాళ్ళు పక్కన వాళ్ళకి మాత్రం కేసు పెట్టడం గ్యారెంటీ కానీ తెల్లాల వాళ్ళు ఎవరో తెలిస్తే ఖచ్చితంగా అదే జరుగుతుంది